ఎంగేజ్మెంట్స్లో ఆర్ పెళ్ళిళ్ళలో ఇచ్చే మేకప్ కిట్ని మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేసేయండి. నాకైతే ఇది టాయిలెటరీ బాక్స్ are pradhanam పెట్టే అని మాత్రం తెలుసు. వాళ్ళు ఇచ్చినప్పటి నుంచి అందులో ఏమేమి ఉన్నాయని క్యూరియాసిటీగా ఓపెన్ చేసేయాలనిపించింది అనమాట. మీరు కూడా నాతో పాటు చూసి ఇందులో ఏమన్నా మిస్ అయ్యి ఉంటే కమెంట్ చేయండి.
లేకపోతే కొంచెం ఫోటోతో వేసుకుంటాం.
అండ్ మా అక్క వాళ్ళ అప్పుడైతే ఒక పెట్టె టైప్లో ఉండేదన్నమాట.
లేకపోతే అన్ని వదిలితే కొంచెం వదిలేసారంటే
బ్రౌన్ కలర్ రెడ్ డిష్ అలాంటి పెట్టి ఉండేది. అందులో పెట్టి ఇవన్నీ ఇచ్చేవారు అనమాట. ఇప్పుడు అవి వస్తున్నాయో బాక్సులు వస్తున్నాయో లేవో తెలియదు కానీ ఇదైతే నాకు ఈ బ్యాగ్ అయితే చాలా బాగా నచ్చేసింది. అండ్ తర్వాత కూడా ఫర్దర్గా కూడా మనం యూస్ చేయొచ్చు, ఎక్కడికైనా ట్రావెలింగ్స్ అప్పుడు కానీ బ్యాగ్లో ఈజీగా పెట్టేసుకోవచ్చు.
ఇలా కాబట్టి తీసుకోవాలి. మీ చీర మీద ఒకరు కావచ్చు బాక్స్.
అండ్ షెల్ఫ్స్ కూడా చాలా బాగున్నాయి, బాగా ఇచ్చారు. ఈజీ టు క్యారీ, ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట.
మీకు
మనం అన్నీ సరిపోయేంత స్పేస్ ఇందులో వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అయినా అమ్మాయిలకి ఎన్నున్నా సరిపోలేండి, ఎప్పటికప్పుడు ఏదో ఒకటి కొత్తగా కనిపిస్తే కొంటూనే ఉంటాం. ఏమంటారు? Bye guys, see on the next video. Share your